ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. ఇప్పుడు తేజోవతి త్రినయన లోలాక్షీ కామరూపిణి మాలిని హంసిని మాతా మలయాచలవాసిని. తేజోవతి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని తేజోవత్యై నమః అని ధ్యానించాలి. జ్యోతిర్మండలాలకు ప్రకాశిస్తున్న తల్లి తేజోవతి. కార్యసాధనకు అడ్డు లేకుండా తన తేజస్సుతో భక్తును కాపాడే తల్లి, సూర్యచంద్రాదులకు సైతం ప్రకాశాన్ని కలుగజేసే తల్లి, సమస్త జగత్తును నడిపే కిరణములను కలిగిన ఆ తల్లి తేజస్సు తేజోవతి. త్రినయన ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని త్రినయనాయై నమః అని ధ్యానించాలి. సూర్యచంద్ర అగ్ని అనే మూడు నేత్రాలను కలిగిన తల్లి. నయనం అనగా కన్నులే కాక జ్ఞానం అని అర్థము. మనస్సు, మాట, క్రియలుగా ఈ మూడు కన్నులు ఉంటాయి. సృష్టిలోని అందరి త్రికణములను నడిపే తల్లి త్రినయన. శ్రీచక్రంతో సూర్యచంద్ర అగ్నిగా పిలువబడే మూడు మండలమునకు కలిగిన తల్లి మొదటి నేత్రము పగలును, రెండవ నేత్రం రాత్రిని సృజిస్తే మూడవ నేత్రం పగలు రాత్రికి గల సంధ్యను సృజిస్తుంది అన్నారు శంకరుల వాక్కు. లోలాక్షి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని లోలాక్షై నమః అని ధ్యానించాలి. లోలా అనగా ఆసక్తి, చలనము అని రెండు అర్థములు. కదులుతున్న నేత్రములను కలిగిన తల్లి లోలాక్షి. గమనశీల తేజోమయ నేత్రములను కలిగిన తల్లి లోలాక్షి. నేత్రములలో ఆసక్తిని కలిగిన తల్లి, శివుని లోలత చూసే తల్లి లోలాక్షి అని అర్థము. భక్తులను వాత్సల్యంతో చూసే తల్లి లోలాక్షి. కామరూపిణి ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని కామరూపిణ్యై నమః అని ధ్యానించాలి. ఆనంద స్వరూపిణి అయిన తల్లి అందరూ కోరుకునేది కామము. కామమనగా ఇచ్ఛ అని అర్థము. ఆ తల్లి తన ఇచ్ఛతో రూపాలను చాల్చినది. సచ్చిదానందమయ రూపిణిగా ఉంది కామరూపిణి. భక్తులను అనుగ్రహించటానికి వివిధ రూపాలను తన కోరిక మేరకు దాల్చిన తల్లి. శివుని ఇచ్ఛాశక్తియే ఆమె రూపాలకు మూలము. ఈం బీజస్వరూపిణిగా ఉండి కామేశ్వరి రూపంతో కామాఖ్యలో ఉన్న పూర్ణరూప మంత్రస్వరూపిణి కామరూపిణిగా ఉన్నది అని అర్థము. మాలిని ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని మాలిన్యై నమః అని ధ్యానించాలి. మాల ధరించిన తల్లి అని ఒక అర్థము. సువర్ణ ధాతువుల మాలలను, దివ్యరత్న మాలికలను ధరించిన తల్లి. మాలిని అనే మంత్రం ఉన్నది. అక్షరములనే వన వర్ణమాలగా ధరించిన తల్లి మాలిని. అక్షరమాల మంత్రస్వరూపిణి, మాతృకా స్వరూపిణిగా ఉన్న తల్లి. మాలిని మంత్రము, గురుమండలము, గణపతి మంత్రమును చేయాలి. ఆ నుండి క్షావరకు గల అక్షరమాలా మంత్ర స్వరూపమే ఈ మాలిని.
హంసిని, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని హంసిన్యై నమః అని ధ్యానించాలి. శ్వాసరూపిణి అయి హంసరూపిణి అయి అజప మంత్రరూపిణి అయిన జగజ్జనని హంసిని. అజప అనగా శ్వాసతో చేసే సాధన. షట్చక్రాలలో ఉచ్ఛ్వాస నిశ్వాసలుగా మూలాధారం నుంచి సహస్రారం వరకు అక్షర రూపంలో ఈ చక్రాలను కలుపుతూ మాలలాగా సంచరిస్తుంది శ్రీమాత. మాత, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని మాతాయై నమః అని ధ్యానించాలి. దశమి తిథి నిత్యదేవతా మంత్రము. మాతా మాత అనే పదము తల్లిని సూచిస్తుంది. కన్న తల్లి, గ్రామ తల్లి, దేశమాత, సర్వజగత్తు మాతా స్వరూపమే అయి ఆ శ్రీమాతను మాతా రూపములో పూజించవలసినదే అని అర్థము. మలయా మలయాచలవాసిని, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని మలయాచల వాసిన్యై నమః అని ధ్యానించాలి. మలయ పర్వతమునందు సుగంధమును వెదజల్లే గంధపు వృక్షాలుంటాయి. మంచి గంధమును సమర్పించి చేసే పూజ శ్రేష్టము. అమ్మకు ప్రీతి. అమ్మకు చేసే పంచోపచారములతో ప్రధానమైనది గంధము. ధారణ అమ్మకు ప్రీతిపాత్రమైన గ్రంథము. చందన వృక్షాలు మలయ పర్వతమంతా వ్యాపించి ఉంటాయి కనుక ఆ పర్వతారాజము తల్లి యొక్క నివాస స్థానము. శ్రీమాత ఈ వృక్షముల మధ్య విహరిస్తూ ఉంటుంది. మనోనేత్రాలతో ప్రకృతిని మహాశక్తి స్వరూపిణిగా దర్శించగలిగే వారికి ఆ తల్లి మలయాచలవాసిని. తేజోవతీ త్రినయన లోలాక్షీ కామరూపిణి మాలిని హంసిని మాత మలయాచలవాసిని. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఎనిమిది. అమ్మ తత్వాన్ని ఈ నామములలో కీర్తించారు వాగ్దేవతలు. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.